బీసీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజీలేని పోరాటమే లక్ష్యంగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం పనిచేస్తుందని ఆ సంఘం జాతీయ అధ్యక్షులు ఉప్పర నాగేశ్వరరావు తెలిపారు. చిత్తూరు జిల్లా ఓబీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షునిగా పుంగనూరుకు చెందిన వెంకట్ యాదవ్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియామక పత్రాన్ని వెంకట్ యాదవ్కు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని బీసీ వసతి గృహాల్లో అనేక సమస్యలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రతి విద్యార్థికి రోజుకు మెస్ ఛార్జీలు కేవలం యాభై రెండు రూపాయలతో సరిపెట్టడం బాధాకరమని తెలియజేశారు. చాలీ చాలని భోజనాలతో విద్యార్థులు పస్తులతో గడుపుతున్నారని ఆవేదన చెందారు. ప్రభుత్వం విద్యార్థులపై కపట ప్రేమను చూపిస్తోందని వాపోయారు. వసతి గృహాల శాశ్వత భవనాలను నిర్మించాలని డిమాండ్ చేశారు. నూతనంగా ఎన్నిక కాబడిన చిత్తూరు జిల్లా అధ్యక్షులు వెంకట్ యాదవ్ బీసీ విద్యార్థుల సమస్యలపై పోరాట పటిమతో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. అనంతరం చిత్తూరు జిల్లా అధ్యక్షుడు వెంకట్ యాదవ్ మాట్లాడుతూ తనపై నమ్మకముంచి చిత్తూరు జిల్లా ఓబీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు జాతీయ అధ్యక్షుడు ఉప్పర నాగేశ్వరరావుకు ఆ సంఘం నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకం ఉంచి బాధ్యతలను అప్పగించారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బీసీ విద్యార్థుల సమస్యలపై తాను పోరాడతానని పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో ఆ సంఘం రాయలసీమ అధ్యక్షుడు విజయ్ ఉత్తరాది, ఆ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నన్ను చిత్తూరు జిల్లా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం అధ్యక్షులుగా ఎన్నుకో ఎన్ను ఎన్నిక కాబడినాను. అందువల్ల మా జాతీయ అధ్యక్షులు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఈ పదవి ఇచ్చినందువల్ల బాధ్యతగా నా వంతు కృషి చేస్తానని, అలాగే దేశంలో బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, ఎక్కువ పెద్ద సమస్య ఏదంటే ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలే. నా వంతు కృషిగా విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు కానీ, అలాగే బీసీ హాస్టల్స్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి విద్యార్థుల సంస్కార పరిష్కార దిశగా కృషి చేస్తానని తెలియజేస్తూ, అలాగే ఓబీసీ సంక్షేమ సంఘం అభివృద్ధి కూడా నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ నమస్కారం.
ఈరోజు ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం చిత్తూరు జిల్లా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. చిత్తూరు జిల్లా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా పుంగనూరు నియోజకవర్గానికి చెందినటువంటి వి వెంకట యాదవ్ గారిని నియమించడం జరిగింది. ఈరోజు చిత్తూరు జిల్లా వేదికగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం ప్రధాన డిమాండ్లు ఏందిరా అంటే, రాష్ట్రంలోన బీసీ హాస్టల్ విద్యార్థులు అనేక ఇబ్బందులు ఈరోజు రాష్ట్రంలో గురవుతూ ఉన్నారు. ఈరోజు ప్రతి బీసీ విద్యార్థికి ప్రభుత్వము యాభై రెండు రూపాయలు కేటాయిస్తూ ఉంది. ఆ యాభై రెండు రూపాయల్లో ఆ పిల్లవాడు మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఈ మూడు పూట్ల అన్నం తిన్న ఉండడానికి ఫిఫ్టీ టూ రూపీస్ కేటాయిస్తుంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం యాభై రూపాయలకి మార్నింగ్ టిఫిన్ కూడా రాదు. మరి ఈరోజు ఈ ప్రభుత్వము బీసీల పట్ల ఏ విధంగా కపట ప్రేమ చూపుతుందని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ బీసీ హాస్టల్లో శాశ్వత భవనాలు కేటాయించాలని చెప్పేసి ఈరోజు చిత్తూరు వేదికగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వెంకట యాదవ్ గారికి మేము ఒకటే తెలియజేస్తున్నాము, మీ శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు, ఆరు వందల కండరాలు కరిగిపోయేంత వరకు, చివరి శ్వాస వరకు బీసీ విద్యార్థుల సంక్షేమము, బీసీ విద్యార్థుల అభివృద్ధి, బీసీ ఉద్యోగుల అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.